ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, ఏ విషయాన్నైనా సరే, ఏ ఆర్ట్నైనా సరే, మీలో ఉండే ఏ క్యాపబిలిటీస్ అయినా సరే దాన్ని రోజు మాస్టర్ చేస్తూ ఉంటే మీరు దాంట్లో మాస్టర్ అయిపోతారు. సో ఈ ఈ విషయాన్ని నేను పుస్తకాల్లో చదివాను, గొప్ప గొప్ప మేధావులు చెప్పడం విన్నాను. కానీ నా లైఫ్లో నాకు హైయెస్ట్ ఇన్స్పిరేషన్ వచ్చేసి ఈ విషయంలో నారా chandrababu Naidu గారు. ఒక విషయాన్ని ఒక ఒక సక్సెస్ ఫార్ములాను తెలుసుకొని దాన్ని మాస్టర్ చేసుకుంటూ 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 రోజు సానపట్టి నిన్నటికన్నా ఈరోజు బాగుండాలి, ఈరోజు కన్నా రేపు బాగుండాలి అన్న ఒక ఆర్ట్లో ఆయన P H D, double P H D and international degrees అన్నీ పొందేశాడు. అది ఏంటి అంటే నువ్వు చేసినా చెయ్యకపోయినా చేస్తున్నట్టు మాత్రం రోజు కనపడాలి. ఎగ్జాంపుల్ చెప్పండి, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో chandrababu Naidu గారు రోజు అవసరమున్నా లేకున్నా ప్రెస్ మీట్లో కూర్చొని ప్రజల గురించి ఏది పడితే అది మాట్లాడేవాళ్ళు. ఇర్రిలవెంట్గా ఎవడు వినకపోయినా మాట్లాడుతూ ఉండేవాళ్ళు. ఫస్ట్ రెండు సంవత్సరాలు ఆయన ఏది పడితే అది మాట్లాడినా లాస్ట్ ఎలక్షన్ టైంకి వచ్చేసరికి ఆయన మాట్లాడింది జనం జనం వినడం మొదలుపెట్టారు. ఎందుకు అంటే చాలామంది అనుకోవచ్చు ఆ ఫస్ట్ రెండేళ్ళు వినలేదు అని. లేదు లేదు, జనాలు వింటా ఉన్నారు, సబ్కాన్షియస్గా వింటా ఉన్నారు. తర్వాత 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 అరే ఈ వ్యక్తి రోజు మాట్లాడుతున్నాడు కదా విందాం అంటూ లాస్ట్ రెండు సంవత్సరాలు సీరియస్గా విన్నారు. ఆ దెబ్బ రాష్ట్ర ప్రభుత్వం మీద గట్టిగా పడింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవటం, chandrababu Naidu గెలవటం, ఈ రెండు జరిగినాయి సైమల్టేనియస్గా మనం చూస్తున్నాం. చూడు, బయట ఉన్న నేనే chandrababu Naidu గారిని ఇన్స్పిరేషన్గా తీసుకొని మాస్టర్ అవ్వాలి మన ఆర్ట్లో అని ఆలోచిస్తున్నానంటే ఇంట్లో కూర్చున్న naralokesh ఏ రేంజ్లో ఇన్స్పైర్ అయి ఉంటాడు, ఏ రేంజ్లో మోటివేట్ అయి ఉంటాడు? బేసికల్లీ మీరు కాలేజీకి వెళ్తున్నారు, స్కూల్కి వెళ్తున్నారు, మీ నాన్న ఏం చెప్తాడు? రేయ్ నువ్వు ఎలాగైనా ఫస్ట్ ర్యాంక్ సాధించాలి, ఫస్ట్ ర్యాంక్ ఎవడొస్తున్నాడో మనకు అనవసరం, మనం ఫస్ట్ ర్యాంక్లో ఉండాలి అని చెప్తారు మీ నాన్న. కానీ chandrababu Naidu గారు లోకేష్కి ఏం చెప్పుంటారు తెలుసా? As a fan of Chandrababu Naidu thought process, రేయ్ ఫస్ట్ ర్యాంకర్ని మెంటల్గా వీక్ చేయి, ఫస్ట్ ర్యాంకర్ సెకండ్ ర్యాంకర్ అయితే నువ్వే ఫస్ట్ ర్యాంకర్ అవుతావు. బాగా అర్థం చేసుకోండి విషయాన్ని. నువ్వు చదివి ఫస్ట్ ర్యాంకర్ కన్నా ఎక్కువ మార్కులు తెచ్చుకుంటే ఫస్ట్ ర్యాంకర్ అవుతావు. ఫస్ట్ ర్యాంకర్ చదవలేక నీకన్నా తక్కువ మార్కులు తెచ్చుకున్నాడు అనుకోండి, నువ్వే కదా ఫస్ట్ ర్యాంకర్. ఫిలాసఫీని జాగ్రత్తగా మాస్టర్ చేసి, రీసెర్చ్ చేసి, ప్రాపర్గా కుక్ చేసి లోకేష్ గారి మైండ్లో ప్లాన్ చేశారు chandrababu Naidu గారు. దాని ఎఫెక్ట్ ఏంటి అంటే karnataka bengaluruని కిండిల్ చేసి naralokesh పిర్రగిల్లి karnataka అవగి వర్సెస్ andhrapradesh అని ఒక నేషనల్ డిబేట్లో ఒక స్థానాన్ని సంపాదించాడు. మీరు చూడండి, గూగుల్ వస్తుంది, నేషనల్ డిబేట్ మొత్తం అరే andhrapradesh Google వచ్చింది, డేటా సెంటర్ వచ్చింది అని ఒక న్యూస్ కుక్ చేసింది. బట్ naralokesh ఎప్పుడైతే karnataka I T minister Priyank ఖర్గేతో tweet war పెట్టుకున్నాడో, నేషనల్ లెవెల్లో ఏం డిబేట్ స్టార్ట్ అయింది? Bengaluru work versus A P, Bengaluru versus A P అని ఇంకో జన్మెత్తినా మనకు ఆ స్టేటస్ రాదు. అఫీషియల్గా నేను మీకు స్క్రీన్ మీద చూడండి, bengaluru G D P ఏంటి, Andhrapradesh visakhapatnam G D P ఏంటి? andhrapradesh visakhapatnam కన్నా Bengaluru ten times, ten to twenty times higher higher ఇన్కంలో ఉంది. andhrapradesh కన్నా karnataka జీడిపి టెన్ టైమ్స్ పైన ఉంది. అండ్ ఇంకో దౌర్భాగ్యమైన విషయం ఏంటంటే andhrapradesh తొమ్మిదో స్థానంలో ఉంటే ఇరవై తొమ్మిది స్టేట్స్లో karnataka రెండోదో మూడో స్థానంలోనూ ఉంది. ఆ karnataka ఇన్కమ్ ఇన్కమ్కి andhrapradesh match కూడా అవ్వదు. చాలా చక్కగా naralokesh గారు ఏ రేంజ్లో స్ట్రాటజీ ప్లాన్ చేశారంటే, బ్లాక్ బక్ సీఈఓ వాడు తెలుగువాడు, వాడితో స్ట్రాటజికల్గా ఒక ట్వీట్ పెట్టించాడు. ఇది ఖచ్చితంగా నా అనాలసిస్ అండ్ ఖచ్చితంగా దీంట్లో ఎంతో కొంత నిజం ఉంటుంది, డౌటే పడకండి. ఒక తెలుగువాడు ఎక్కడో ఒక స్టార్టప్ కంపెనీ పెట్టుకున్నవాడు సడన్గా ఆంధ్రప్రదేశ్కి గూగుల్ ఏఐ డేటా సెంటర్ వస్తుంది అనే దానికి కొంచెం ముందర ఒక ఇష్యూని రగిల్చాలి. ఎలా రగిల్చాలి? సార్ నాకు ఆంధ్ర నాకు బెంగళూరులో ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగాలేదు, చండాలంగా ఉంది bengaluru, నేను వెళ్ళిపోతాను. సహజంగా ప్రభుత్వాలు, పెద్ద పెద్ద రాజకీయ నాయకులు అరే నువ్వు వెళ్ళిపోతానంటే అర్రే నీ కాళ్ళు పట్టుకుంటూ ఉండరా అని అనరు. ఎందుకంటే bengaluru అనేది ఒక సంపన్నమైన ఒక సంపన్నమైన సిటీ. నువ్వు వెళ్తావంటే వెళ్ళు, అల్టిమేటమ్స్ ఇవ్వద్దు, మేము చేసేది మేము చేస్తాం, ప్రభుత్వంగా మేము ఏం చేయాలో మాకు తెలుసు అని చెప్పడం జరిగింది. వెంటనే ఆ సీఈఓ గాడికి రెజొనేట్ చేస్తూ గ్లోబల్ లీడర్స్, ఇండియాలో పెద్ద పెద్ద కార్పొరేట్ లీడర్స్ అందరూ ట్వీట్స్ పెట్టడం మొదలుపెట్టారు. వీళ్ళందరూ కార్పొరేట్ లీడర్స్ ఎవరికి ట్వీట్స్ ఎందుకు పెడతారో మనకు ఒక క్లారిటీ ఉంది. అంటే ఎన్డీఏ ప్రభుత్వపు ఆధ్వర్యంలో ఒక గేమ్ కుక్ చేసి naralokesh ఇనిషియేట్ చేస్తే పైనుంచి ఎన్డీఏ పెద్దల పుష్తో ఈ గ్లోబల్ లీడర్స్ అందరూ karnataka ప్రభుత్వం మీద ప్రెషర్ పెంచారు. karnatakaలో ఏ ప్రభుత్వం ఉంది? కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. సరే, కాంగ్రెస్కి మనం chandrababu Naidu గారి దగ్గరే కదా అంటే ఎక్కడ? తెలంగాణలో దగ్గర, karnatakaలో దగ్గర కాదు. karnataka కాంగ్రెస్కి chandrababu Naidu గారికి నచ్చట్లేదు. సో karnatakaలో పొగ పెడితే అయిపోయింది కదా, ఒక ఎన్డీఏ తరఫున పొగ పెట్టారు. ఈ గ్లోబల్ లీడర్స్ అందరూ karnataka Congress మీద, karnataka గవర్నమెంట్ పొగ పెట్టేసరికి కొత్త న్యూస్ కుక్ అయింది. Bengaluru non liveable city, Bengaluru బ్రతకడానికి వరస్ట్ సిటీ. ఈ మాట మాట్లాడుతున్న వెధవలందరికీ నేను చెప్తున్నా, మీరు బ్రతికేది బెంగళూరులో, మీరు డబ్బు సంపాదించేది బెంగళూరులో. బెంగళూరులో ట్రాఫిక్ అని మాట్లాడుతున్న వ్యక్తులే రా ట్రాఫిక్ క్రియేట్ చేస్తుంది. ఆంధ్ర, తమిళనాడు, కేరళ నుంచి bengaluru మీద దాడి చేసి నార్త్ ఇండియాలో సగం రాష్ట్రాలు నైంటీ పర్సెంట్ బెంగళూరులో నార్త్ ఇండియా వాళ్ళే ఉన్నారు. మీరు బెంగళూరుకి ఎందుకు వెళ్తున్నారు? అక్కడ డబ్బు ఉంది కాబట్టి, అక్కడ ఆపర్చునిటీస్ ఉన్నాయి కాబట్టి, అక్కడ లివబుల్ కండిషన్స్ ఉన్నాయి కాబట్టి వస్తున్నారు. ఇవన్నీ లేకపోతే బెంగళూరుకి వస్తారా మీరు? ఇదే chandrababu Naidu గారు నైన్టీన్ నైంటీ ఫైవ్లో హైటెక్ సిటీ నేనే కట్టాను, హైదరాబాద్ నేనే లేపాను. అదే టైంలో కదా bengaluru కూడా లేచింది. ఇవాళ హైదరాబాద్ జీడిపి ఏంటి, bengaluru జీడిపి ఏంటి? bengaluru కన్నా హైదరాబాద్ నాలుగింతలు తక్కువ.
మనం హైదరాబాద్ హైదరాబాద్ అని గింజుకుంటూ మీరు దేశంలో నేను విజనరీ హైదరాబాద్ నిర్మించాలని చెప్తున్న chandrababu Naidu గారు, మీరు నిర్మించిన టైంలోనే bengaluruలో ఎస్ఎం కృష్ణ గారు స్టార్ట్ చేశారు IT. ఈరోజు bengaluru దాదాపు హైదరాబాద్ కన్నా నాలుగు రేట్లు ఎక్కువగా ఉంది. కానీ ఏనాడన్నా ఎస్ఎం కృష్ణ గారు కానీ అతని కుటుంబ సభ్యులు కానీ మా నాన్న వల్లనో మా నా వల్లనో ఇదంతా జరిగిందని చెప్పుకున్నారా? It is all in the time of Congress. Visionary అనేవాడు చెప్పుకోవటానికి అలవాటు పడి ఏం చేస్తున్నామో తెలియక అదే బుద్ధుల్ని మన లోకేష్ గారు అలవర్చుకొని ఒక నేషనల్ స్పిరిట్ని డ్యామేజ్ చేసే ప్రక్రియ పట్టుకున్నారు. నీ రాష్ట్రానికి ఒక కొత్త ఇన్వెస్ట్మెంట్ వచ్చింది, నువ్వేం చేయాలి? సంతోషపడాలి. నా రాష్ట్రానికి కొత్త ఇన్వెస్ట్మెంట్ వచ్చింది, సన్ రైజ్ స్టేట్, మనమందరం ఆ సన్ రైజ్లో వెలుగుదాం అని చెప్పాలి. నువ్వేం చేస్తున్నావు? పక్క రాష్ట్రానికి చూపించి ఏయ్ నా రాష్ట్రానికి వచ్చింది, దమ్ముంటే చూసుకో, ప్రతి మా రాష్ట్రానికి వచ్చిన ఇన్వెస్ట్మెంట్ మా andhrapradesh food లాగే స్పైసీగా ఉంటుంది. ఇంటెన్షనల్గా karnataka ప్రభుత్వాన్ని గెలటంలో మీ ఉద్దేశం ఏంటి naralokesh గారు? సో కామన్ సెన్స్ ఉండాలి మీకు. Maharashtra, Karnataka, Tamil Nadu most industrialized states in India. Andhrapradesh ఈ స్టేట్స్తో పోటీ పడాలే కానీ ఆ స్టేట్స్ని మాక్ చేసి ఏం సాధించాలనుకుంటున్నారు? Why are you creating uncertainty in the state affairs? karnatakaకు మనకు ఇన్వెస్ట్మెంట్ల పరంగానే కాకుండా మనకు ఆర్థికంగా, సామాజికంగా చాలా ఇమేజెస్ షేర్ చేసుకుంటున్నాం మనం. karnatakaకు andhrapradesh ఆల్రెడీ వాటర్ డిస్ప్యూట్స్ ఉన్నాయి. ఆ వాటర్ డిస్ప్యూట్స్లో ఈ ఇంపాక్ట్ పడదా? మెచ్యూర్డ్గా బిహేవ్ చేయాలి, కామన్ సెన్స్ లేకుండా బిహేవ్ చేయకూడదు. ఇమ్మెచ్యూర్డ్ మెంటాలిటీతో అసలు రాజకీయాలు చేయకూడదు. ఆంధ్ర karnatakaకు ఆల్రెడీ చాలా బైలేటరల్ ఇష్యూస్ ఉన్నాయి. తోతాపురి మ్యాంగోస్ విషయంలో karnataka రైతులకు andhrapradesh రైతులకు ఒక ఇష్యూ జరుగుతూ ఉంది. కృష్ణా వాటర్ విషయంలో ఆంధ్రాకు karnatakaకు వా రివర్ వాటర్ షేరింగ్లో డిస్ప్యూట్ జరుగుతూ ఉంది. బళ్ళారిలో బార్డర్ డిస్ప్యూట్ జరుగుతూ ఉంది. బళ్ళారి, అనంతపురం రెండు ఈ డిస్ట్రిక్ట్స్ షేర్ చేసుకుంటున్న టైంలో కొన్ని దశాబ్దాలుగా ఆంధ్ర karnataka వాసులు కొట్టుకొని చేస్తూ ఉన్నారు. ఎవడైనా సమస్యల్ని సాల్వ్ చేసుకొని, ఇష్యూస్ని సాల్వ్ చేసుకొని ఒక అమికబుల్ సొల్యూషన్ తీసుకొచ్చి ప్రజల్ని ప్రశాంతంగా ఉంచేలా చేయాలి. ప్రజలు కొట్టుకొని చేస్తూ ఉంటే ఆ వేడిలో చలి కాచుకోవాలని చూస్తున్నారు naralokesh గారు. డేటా హబ్ మనకు వచ్చినందుకు సంతోషిద్దాం, పక్కనోడికి రానందుకు సంతోషించాల్సిన అవసరం లేదు. And don't ever compare. Back media attention ఇస్తుంది కదా, ట్విట్టర్లో మనల్ని అందరూ చప్పట్లు కొడుతున్నారు కదా అని నోటికి వచ్చినట్టు మాట్లాడితే క్రెడిబిలిటీ పోయేది andhrapradesh, మీది కాదు. మీ తెలుగుదేశం పార్టీ క్రెడిబిలిటీ ఉంటే ఏంటి, పోతే ఏంటి? మీలాంటి వాళ్ళ నాయకులు క్రెడిబిలిటీ ఉంటే ఏంటి, పోతే ఏంటి? మాకు కావాల్సింది andhrapradesh రాష్ట్ర ప్రజల క్రెడిబిలిటీ. ఎక్కువ మార్కులు తెచ్చుకొని ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకోవడానికి ట్రై చేస్తే దాన్ని మంచితనం అంటారు. పక్కనోడు తక్కువ మార్కులు తెచ్చుకునేలా ట్రై చేసి మనం ఎక్కువ మార్కులు వచ్చాయని సంతోషపడ్డాన్ని సైకోయిజం అంటారు. ఇప్పుడు మీరు డిసైడ్ చేసుకోండి ఎవరు సైకోను.